హాయ్ అండి, welcome back to our channel Good Energy Tarot. ఈరోజు నేను రీడింగ్ చేయబోయే టాపిక్ ఏంటంటే, నో కాంటాక్ట్ ఆర్ సెపరేషన్లో ఎవరైతే ఉంటారో ప్రస్తుతం మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారో, తిరిగి మీ లైఫ్లోకి వస్తారా లేదా, మీరు వెయిట్ చేయొచ్చా ఆర్ మూవ్ ఆన్ అయిపోవచ్చా? Because మీరు సెపరేషన్లో ఉన్నారు కాబట్టి అసలు మీ పర్సన్ వచ్చే ఛాన్స్ ఉందా, యాక్షన్ తీసుకునే ఛాన్స్ ఉందా, ఇవన్నీ డీటెయిల్గా చూద్దాం. అలాగే మీ ఫీలింగ్స్, మీ ఇంటెన్షన్స్ కూడా డీటెయిల్డ్గా చూద్దాం. సో ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు, వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్, అమౌంట్ అయితే పే చేయాలి. అలాగే ఎవరికైనా మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతాయి. And one to one manifestation classes కూడా అవైలబుల్ ఉన్నాయి. వీటన్నిటికే మనీ అయితే పే చేయాలండి, రీడింగ్స్ కానీ, పర్సనల్ రీడింగ్స్ కానీ, లేదా క్లాసెస్ కానీ. And thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో ఈరోజు మన రీడింగ్లోకి వెళ్ళిపోదాం. సో ఫస్ట్ మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, తన ఇంటెన్షన్స్ ఏంటి? Because right now మీరు సెపరేషన్లో ఉన్నారు కాబట్టి. సో మీ person present energy, oh my god, three of swords. ఖచ్చితంగా మిమ్మల్ని మిస్ అవుతున్నారు, సెపరేషన్లో ఉన్నారు కాబట్టి. Okay, so present energy three of swords, మిమ్మల్ని మిస్ అవుతున్నారు. అండ్ ఇంకొక రకంగా చెప్పాలంటే మీ పర్సన్ పరిస్థితి అయితే బాగోలేదు. Because తన ప్రజెంట్ ఎనర్జీ ఇది. తన లైఫ్లో మేబీ తను రైట్ now కొన్ని అబ్స్టికల్స్ ఫేస్ చేస్తూ ఉన్నారు. కెరియర్ వైజ్ అవ్వచ్చు, ఫ్యామిలీ వైజ్ అవ్వచ్చు. Because present energy అంటే తన జనరల్ ఎనర్జీ అని అర్థం. సో తను ప్రజెంట్ అంటే రిలేషన్షిప్ కోసం plus at the same time తన సిచ్యువేషన్ కూడా బాగాలేదని అర్థం. ఇక్కడ తను ఛాలెంజెస్ ఫేస్ చేస్తున్నారని అర్థం. Because seven of wands.
And తను మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు రైట్ now అంటే six of pentacles, knight of swords and three of pentacles. So తను మిమ్మల్ని ఖచ్చితంగా కమ్యూనికేట్ చేయాలి అని అయితే ఆలోచిస్తున్నారు, because knight of swords energy. And ఏం ఆలోచిస్తున్నారు అంటే, అయ్యో రిలేషన్షిప్లో నేను కూడా ఈక్వల్గా ఎఫర్ట్స్ పెట్టుండాల్సింది, తన్ని బాగా ట్రీట్ చేయాల్సింది, థర్డ్ పార్టీకి వాల్యూ ఇవ్వకుండా తనకి నేను ఇంపార్టెన్స్ ఇవ్వాల్సింది, రెస్పెక్ట్ ఇవ్వాల్సింది అనే ఒక థాట్ అయితే మీ పర్సన్కి ఉంది. Because three of pentacles ఉంది. ఖచ్చితంగా మీ రిలేషన్షిప్లో మేజర్ ఇష్యూ నాకు ఏం కనిపిస్తుందంటే ఈక్వల్ గివ్ అండ్ టేక్ లేదు. అంటే రిలేషన్షిప్ మొత్తం మీరే చూసుకోవడం, ఏ రిలేషన్షిప్కి ఏం కావాలన్నా మీరే చేయడం, బట్ మీ పర్సన్ వంతు వచ్చేసరికి తను తప్పించుకుని తిరగడం, రిలేషన్షిప్ కోసం ఏం చేయకపోవడం. బట్ ఇప్పుడు సెపరేషన్లో ఉన్న తర్వాత మీ పర్సన్కి ఆ రియలైజేషన్ అయితే వస్తుంది, నేను నా పర్సన్ కోసం ఇవన్నీ చేసుంటే బాగుండేది, థర్డ్ పర్సన్ ఆ థర్డ్ పార్టీకి ఇచ్చే వాల్యూ కన్నా నా పర్సన్కి ఎక్కువ వాల్యూ ఇచ్చుంటే బాగుండేది, నేను సమానంగా ఎఫర్ట్స్ పెట్టుంటే బాగుండు అనే ఒక థాట్ అయితే ఉంది మీ పర్సన్కి. అండ్ మీతో మాట్లాడాలి అనే ఒక ఇంటెన్షన్ అయితే కూడా కనిపిస్తుంది. And intentions five of wands, death and page of wands. Yes, again five of wands అంటే తనలో తను చాలా లైక్ సఫర్ అవుతున్నారు. తను తనకే క్వశ్చన్స్ వేసుకొని తను తనే ఆన్సర్స్ చెప్పుకునే స్టేట్ ఆఫ్ మైండ్లో ఉన్నారు right now. And death and rebirth, ఖచ్చితంగా న్యూ బిగినింగ్ ఎక్స్పెక్ట్ చేయొచ్చా ఈ రిలేషన్షిప్లో, మళ్ళీ తను నాకు ఇంకో ఛాన్స్ ఇస్తారా, మళ్ళీ మీ ఇద్దరం కలుస్తామా లేదా అనే ఒక థాట్ ప్రాసెస్లో అయితే ఉన్నారు. అండ్ మీరు రైట్ now me person కూడా లైక్ ఒక ట్రాన్స్ఫర్మేషన్ జర్నీలో అయితే ఉన్నారు, death card. And page of wands అంటే అగైన్ కమ్యూనికేషన్, ఖచ్చితంగా మీతో మాట్లాడాలి అనే ఒక ఇంటెన్షన్ అయితే చాలా చాలా గట్టిగా ఉంది మీ పర్సన్కి. ఖచ్చితంగా లైక్ మీకు చెప్పాలి లేదా మిమ్మల్ని సారీ అడగాలి, బట్ కమ్యూనికేట్ చేయాలని అయితే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఉంది. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ capricorn, virgo, taurus అయి ఉండొచ్చు, చాలా ఎర్త్ ఎనర్జీ ఉంది. Are Scorpio water sign అయి ఉండొచ్చు, are aries, leo, sagittarius అయి ఉండొచ్చు, ఫైర్ సైన్. సో మీ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయో చూద్దాం. And me intentions, me present energy, knight of wands, ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ aries, leo, sagittarius అయి ఉండొచ్చు. ఎస్పెషల్లీ leo సింహరాశి. చాలా చాలా ఫైర్ ఎనర్జీ అయితే ఉంది. సో మీ present energy Knight of Wands. So right now మీరు సెపరేషన్లో ఉన్నా మీరు ఇంకా మీ పర్సన్కి చాలా అట్రాక్ట్ అయి ఉన్నారు. మీ పర్సన్ అంటే మీకు చాలా ప్యాషన్ ఉంది, అట్రాక్షన్ ఉంది ఇక్కడ. అండ్ మీ ఫీలింగ్స్ వచ్చేసి Hanged Man, Sun and Three of Wands. Yes, మీరు స్టక్ అయి ఉన్నారు, ఇంకా మీ పర్సన్ గురించి ఆలోచిస్తున్నారు. మీరైతే ఇంకా మూవ్ ఆన్ అయితే అవ్వలేదు. మీ పర్సన్ ఇంకా తిరిగి వస్తారు, మీకు ఖచ్చితంగా రీయూనియన్ అవుతుంది అనే ఒక థాట్లో అయితే మీరు ఉన్నారు because Sun card and Three of Wands. మీలో కొంతమంది లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్లో ఉండొచ్చు, like different cities, states or countries. But మీరైతే ఇంకా పాజిటివ్గానే ఉన్నారు, ఖచ్చితంగా మూవ్ ఆన్ అయితే అవ్వలేదు. And intentions Two of Swords and Six of Wands. But మీకు ఒక అనుమానం అయితే ఉంది, రీయూనియన్ అవుతుందా, సక్సెస్ఫుల్గా మాకు మ్యారేజ్ అవుతుందా లేదా, లేదా ఈ రిలేషన్షిప్ ఇక్కడతో ఆగిపోతుందా. సో మీకు మీరు ఆ క్రాస్ రోడ్స్లో ఉన్నారనమాట. సో అందుకే మీకు ఏ డెసిషన్ తీసుకోవాలో తెలియడం లేదు, మూవ్ ఆన్ అయిపోవాలో మీకు తెలియడం లేదు. Because మీరు ఇంకా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు మీ రిలేషన్ ఇంకా ఎండ్ అవ్వలేదు, ఖచ్చితంగా మాకు మళ్ళీ రీయూనియన్ అవుతుంది, నా పర్సన్ తిరిగి మళ్ళీ నా లైఫ్లోకి వస్తారు. అట్ the same time మీరు ఒక క్రాస్ రోడ్స్ దగ్గర కూడా ఉన్నారు. సో మీకు ఎలాంటి డెసిషన్ తీసుకోవాలన్నది కూడా క్లారిటీ లేదు రైట్ now. But మీకు మీ రిలేషన్షిప్ రీయూనియన్ అయ్యి మ్యారేజ్ అయ్యి సక్సెస్ఫుల్గా ఉంటే చూడాలని అయితే మీకు ఉంది ఖచ్చితంగా, because six of wands. మీరైతే పాజిటివ్గానే ఆలోచిస్తున్నారు రిలేషన్షిప్ గురించి. And under the deck King of Cups. ఖచ్చితంగా మీరు ఎమోషనల్గా కనెక్ట్ అయి ఉన్నారు ఈ పర్సన్కి. మీకు ఈ పర్సన్ అంటే చాలా చాలా ఇష్టం. సో మీ పర్సన్ అసలు యాక్షన్ తీసుకుంటారా లేదా, తీసుకుంటే ఎప్పటికల్లా యాక్షన్ తీసుకుంటారు. Eight of Swords, High Priestess and the Hierophant. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ taurus అయి ఉండొచ్చు, earth sign, or Gemini, Libra, Aquarius అయి ఉండొచ్చు, ఎయిర్ సైన్. సో మీ పర్సన్ యాక్షన్ తీసుకుంటారా అంటే రైట్ now stuck ఎనర్జీలో ఉన్నారు. హై ప్రీస్టెస్ తన ఫీలింగ్స్ని అయితే రైట్ now express చేయకూడదని అనుకుంటున్నారు. అండ్ ఒక స్పిరిచువల్ జర్నీలో కూడా ఉన్నారు మీ పర్సన్. అంటే ఇప్పుడు రైట్ now తను చాలా పెయిన్ఫుల్ ఎనర్జీలో ఉన్నారు కాబట్టి ముందు దాని నుంచి బయటికి రావడానికి స్పిరిచువల్గా లైక్ మెడిటేషన్ లేదా గుడికి వెళ్ళడం ఇలాంటివి ఇలాంటివి చేస్తున్నారు ఖచ్చితంగా. And Five of Pentacles, but చాలా మిస్సింగ్ ఎనర్జీ అయితే ఉంది.
సో ఇక్కడ ప్రాపర్ యాక్షన్ తెలియడం లేదు. ఒకసారి హై ప్రీస్టెస్ని క్లారిఫై చేద్దాం మనం క్లారిటీ కోసం. చూడండి, తను ఇంకా యాక్షన్ తీసుకునే సిచ్యువేషన్లో అయితే లేరు. న్యూ బిగినింగ్ అయితే కావాలి, బట్ వన్స్ ఈ ఎనర్జీ నుంచి బయటకు వచ్చిన తర్వాత మీ పర్సన్ యాక్షన్ తీసుకుంటారు. యా, చాలా స్టక్ ఎనర్జీ అయితే ఉంది because eight of swords and nine of wands. So ఇమీడియట్గా నేను యాక్షన్ అయితే చూడట్లేదు మీ పర్సన్ సైడ్ నుంచి. అసలు ఈ రిలేషన్షిప్కి రీయూనియన్ ఉందా లేదా నా చూద్దాం. దాన్ని బట్టి మీరు వెయిట్ చేయొచ్చా లేదా మూవ్ ఆన్ అయిపోవచ్చా. Ten of swords, the Empress and judgement. Clarify చేద్దాం. My God, ఇక్కడ ఖచ్చితంగా divine timing is the key. అంటే మీరు ఎంత తొందరగా రీకన్సిలేషన్ అవ్వాలన్నా దీనికి ఇక్కడైతే థింగ్స్ అన్నవి మీకు అనుకూలంగా మారినప్పుడే రీకన్సిలేషన్ అవుతుంది. కొంచెం టైం అయితే పడుతుంది. అండ్ స్ట్రెంగ్త్ కార్డ్, ఇక్కడ మీరిద్దరూ చాలా ఇండిపెండెంట్ అండ్ స్ట్రాంగ్గా కనిపిస్తున్నారు. బట్ ఇద్దరికి న్యూ బిగినింగ్ కావాలి, బట్ డెసిషన్ మేకింగ్, మీరిద్దరు డెసిషన్ తీసుకోవడంలో డిలే చేస్తే ఖచ్చితంగా ఇక్కడ డిలే అయితే కనిపిస్తుంది. నియర్ ఫ్యూచర్ ఎనర్జీ ఏంటంటే మీరిద్దరూ జరిగిన దాని గురించి ఆలోచిస్తూ ఎమోషనల్గా ఆర్ ఫిజికల్గా ఓవర్ బర్డెన్ ఫీల్ అవుతూ ఎలాగైనా స్ట్రాంగ్గా ఉండాలి ఎమోషనల్గా, తను వచ్చినా రాకపోయినా నేను ముందు తిరిగి వచ్చినా రాకపోయినా నేను స్ట్రాంగ్గా ఉండాలి. సో ఇక్కడ ఇద్దరు మీ మీద మీరు ఫోకస్ చేసే సిచ్యువేషనే కనిపిస్తుంది, కానీ రిలేషన్షిప్లో ఎటువంటి అప్గ్రేడ్ అయితే కనిపించట్లేదు, రీకన్సిలేషన్ అయితే నాకు కనిపించట్లేదు to be honest. So yes, మీరు మీ పర్సన్ కోసం వెయిట్ చేయాలా, మూవ్ ఆన్ అయిపోవచ్చా అంటే ఇక్కడైతే రీకన్సిలేషన్ లేదండి. సో ఎవరైనా నేను మూవ్ ఆన్ అయిపోతాను అనుకుంటే అయిపోవచ్చు, because ప్రస్తుతానికైతే రీయూనియన్ కనిపించడం లేదు. మీ పర్సన్ యాక్షన్ తీసుకుంటారు, బట్ ఇక్కడ రీయూనియన్ లేదు. మీరు యాక్షన్ తీసుకున్న తర్వాత కూడా మీ పర్సన్ యాక్షన్ తీసుకున్న తర్వాత కూడా మేబీ మీకు సెట్ అవ్వకపోవచ్చు, అందుకే ఇక్కడ రీయూనియన్ ఎనర్జీ లేదు. మళ్ళీ మీ ఇద్దరికి డిస్టర్బెన్సెస్ వచ్చే ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నాయి ఖచ్చితంగా. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ gemini, libra, Aquarius అయి ఉండొచ్చు, air sign or Leo fire sign అయి ఉండొచ్చు. సో మీరు వెయిట్ చేస్తే ఏమైనా ఫలితం ఉంటుందా దానికి చూద్దాం. ఎవరైతే మేనిఫెస్టేషన్ చేస్తున్నారో ఖచ్చితంగా అదైతే వర్క్ అవుతుంది, దానికి రీడింగ్కి సంబంధం ఉండదు. బట్ ఎవరైతే వెయిట్ చేస్తున్నారో యా, కంప్లీట్ ఎండ్ అయితే అవ్వదు. వెయిట్ చేసే వాళ్ళకి మీరు వెయిట్ చేయాలనుకుంటే వెయిట్ చేయొచ్చు. బట్ రీకన్సిలియేషన్ అయితే లేదండి. బట్ మేనిఫెస్టేషన్ చేసే వాళ్ళైతే నో ప్రాబ్లం, ఖచ్చితంగా రిలేషన్షిప్ రీకన్సిలియేషన్ అవుతుంది. Because manifestation అంటే మనం అక్కడ క్రియేట్ చేసుకుంటున్నాం కాబట్టి. సో యూనివర్స్ మీకు ఆల్ ఓవర్గా ఎలాంటి మెసేజ్ ఇస్తుందో చూద్దాం. So page of cups, the devil and hermit. So right now మీరు ఏమైనా చిన్న చిన్న ఆపర్చునిటీస్ వచ్చి వస్తున్నాయి, బట్ మీరు కేర్ చేయట్లేదు అంటే చిన్న చిన్న ఆపర్చునిటీస్ కూడా ఒకవేళ ఇంపార్టెంట్ అయితే తీసుకోండి. అది చాలా చాలా ఇంపార్టెంట్. అంటే వాటిల్లో కూడా మీకు వన్స్ ఆ ఆపర్చునిటీ మీరు అందుకున్న తర్వాత దాని నుంచి ఇంకా పెద్ద ఆపర్చునిటీస్కి వెళ్ళొచ్చు. అండ్ డెవిల్, మీరు ఇప్పుడు ఏమైనా రైట్ now bad హ్యాబిట్స్కి ఎడిక్ట్ అవుతున్నాను లేదా టాక్సిక్ పీపుల్తో ఎక్కువగా ఉంటున్నానంటే అవన్నీ కట్ చేసేయండి. ఓకే. అండ్ హెర్మిట్, స్పిరిచువల్గా మీ జర్నీ స్టార్ట్ చేయండి. మీ లోపల చూడ అండ్ లైక్ మన బయట ప్రపంచాన్ని బట్టి మీ లైఫ్ని ఎప్పుడు ఎస్టిమేట్ చేసుకోవద్దు. మీరు మీ లోపల ఎలా ఉన్నారు. సో అదే హెర్మిట్ అంటే జర్నీ, అది స్పిరిచువల్ జర్నీ, మీలో మీ లోపలికి జర్నీ అన్నమాట. సో మీ గురించి ఆలోచించుకుంటూ మీకోసం మీరు లోన్లీగా కొంచెం టైం అయితే స్పెండ్ చేయండి. అండ్ ఎక్కడైతే మీకు సెల్ఫ్ రెస్ ఎక్కడ మీకు మీరు చాలా సెల్ఫ్ రెస్పెక్ట్తో ఉండాలి. ఒకవేళ లేరు అనుకుంటే అందరూ మిమ్మల్ని గ్రాంటెడ్గా తీసుకుని అవమానించే అవకాశం ఎక్కువగా ఉంది. సో ఎక్కడైతే మీకు రెస్పెక్ట్ ఉండట్లేదు అక్కడి నుంచి మీరు వాకౌట్ చేసేయచ్చు. సో మీకు ఎనర్జీ ఒరికల్ మెసేజెస్ చూద్దాం. బ్లూజమింగ్ అబండెన్స్, మీరైతే మీ లైఫ్లోకి చాలా అబండెన్స్ని అయితే అట్రాక్ట్ చేయబోతున్నారు. సో రిసీవింగ్ మోడ్లో ఉండండి. And door to personal healing and happiness. ఎవరైతే కొన్ని ఇష్యూస్ ఉంటాయో లైక్ యాంగ్జైటీ, డిప్రెషన్, మీరు ఫస్ట్ హీల్ అయితే హ్యాపీనెస్ తన అంతటా అదే వస్తుంది. And goddess of the moon under the deck. So మీ ఇంట్యూషన్ని ఫాలో అవ్వండి, మీ ఇన్నర్ వాయిస్ని ట్రస్ట్ చేయండి, because అది ఎప్పుడు మిమ్మల్ని మోసం చేయదు. Prosperity lies ahead again. ఖచ్చితంగా నాకు ఇక్కడ మనీ మనీకి సంబంధించి అయితే చాలా పాజిటివ్ సైన్స్ అయితే కనిపిస్తున్నాయి. సో అన్ఎక్స్పెక్టెడ్ మనీ ఇన్ అంటే గిఫ్ట్స్ రూపంలో కానీ ఏ రూపంలో అయినా సరే మీకు మనీ వచ్చే అవకాశం కనిపిస్తుంది. The answers you need are coming full moon in Gemini. So మీరు ఎప్పటి నుంచో ఒక ప్రాబ్లంలో ఇరుక్కుపోయి దానికి సొల్యూషన్ దొరకట్లేదు అనుకుంటారో వెరీ సూన్ మీకు ఏదైతే ఆ సొల్యూషన్ అయితే దొరుకుతుంది. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ taurus are gemini అయి ఉండొచ్చు. Gemini air sign, Taurus earth sign. And it's time to release negativity, full moon in Scorpio. So ఎవరైతే నెగిటివ్గా ఆలోచిస్తూ ఉంటారో, నెగిటివ్ థాట్స్ ఉంటాయో, సో మీరు వాటిని రిలీజ్ చేయడానికి అయితే చూడండి. ఫుల్ మూన్ ఇన్ స్కోపియో, మీరు కానీ మీ పర్సన్ కానీ స్కోపియో అయి ఉండొచ్చు. సో ఇదండి మీ రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు ఆర్ వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్, అమౌంట్ అయితే పే చేయాలి. అలాగే రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతాయి. And one to one manifestation classes కూడా అవైలబుల్ ఉన్నాయి, ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much. Please do share, like and subscribe. Thank you.